ముందుకు పోదాం. ఎట్టి పరిస్థితుల్లో కూడా నేను మంత్రాలయ పీఠాధిపతి యొక్క ప్రతినిధిగా చెప్తున్నాను, అటువంటి ఎలాంటి సూచన కానీ ఎలాంటి నిర్దేశం కానీ మనం ఇవ్వలేదు. ఎవరిని ఇక్కడ పిలుచుకోరావద్దండి, ఇక్కడ పెండ్లిళ్ళు చేసుకోవద్దని మేము చెప్పలేదు. అది అవాస్తవము. రాఘవేంద్ర స్వాముల వారి యొక్క ప్రతినిధిగా స్వాముల వారు చెప్పింది నేను చెప్తున్నాను.
హాయ్ ఫ్రెండ్స్, నా పేరు మద్దిలేటి. ఇటీవల కాలంలో నారాయణపేట జిల్లా ముడుమాల్లో జరిగినటువంటి ఒక అమానుషమైనటువంటి ఒక దుర్మార్గమైనటువంటి సంఘటన గురించి ఇవాళ ఈ వీడియో చేయబోతా ఉన్నాం. ప్రధానంగా కర్ణాటక సరిహద్దు ప్రాంతాలైనటువంటి ఈ నారాయణపేట జిల్లాల్లో కుల వివక్షత, అంటరానితనము, అణచివేత అనే దోపిడీ ఎక్కువ ఈ ప్రాంతంలో అత్యధికంగా ఉండడం అనేటువంటిది చాలా సందర్భాల్లో మనం చూసి ఉన్నాం. ఇట్లాంటి ఈ క్రమం లోపల కృష్ణా మండలంలోని ముడుమాల గ్రామం లోపల ఆగస్టు 17వ తేదీన జరిగినటువంటి ఒక అమానుషమైనటువంటి సంఘటన. ఆ గ్రామానికి చెందినటువంటి ఒక దళిత కుటుంబం ఆ గ్రామంలో ఉన్నటువంటి యాదవేంద్ర స్వామి దేవాలయంలో పెళ్లి చేసుకోవడం కోసం పెద్దల సమక్షంలో నిర్ణయించుకొని ఆ గుడి పేరు పెట్టి పెళ్లి పత్రికలు ముద్రించుకొని అనేక మందికి ఆహ్వానాలు పంపించి అందరినీ కూడా, బంధువులను అందరినీ, స్నేహితులను అందరినీ కూడా ఆ పెళ్లికి ఆహ్వానించడం జరిగింది. ఈ క్రమం లోపల 18వ తారీఖు జరగబోయే పెళ్లికి మీరు వచ్చి మా పెళ్లి చేయాలని చెప్పేసి అదే గ్రామంలో ఉంటున్నటువంటి పూజారి చక్రపాణి దగ్గరికి వెళ్ళి పత్రిక ఇచ్చి, అయ్యగారు మా పెళ్ళికి రావాలి, మా పెళ్లి చేయాలని చెప్పేసి ఆ కుటుంబ సభ్యులు చెప్తే వెంటనే అక్కడ ఉన్నటువంటి బ్రాహ్మణుడు మాట్లాడుతూ, ఎట్టి పరిస్థితుల్లో మీరు గుళ్ళో పెళ్లి చేసుకోవడానికి వీల్లేదు, గుడి బయటనే చేసుకోవాలి పెళ్ళి, ఎట్టి పరిస్థితుల్లో గుళ్ళో చేసుకోవడానికి వీల్లేదని చెప్తే పెద్దలందరూ కూడా నిలువరించిండ్రు. ఎందుకు తరతరాలుగా మేమంతా గుళ్ళోకి వెళ్తున్నాం, గుళ్ళో పెళ్ళిళ్ళు చేసుకుంటున్నాం, ఎందుకు ఈరోజు ఇంత వివక్ష, ఎందుకు మీరు ఈరోజు గుడి బయట చేసుకోమంటున్నారని చెప్పేసి మాట్లాడితే సమాధానం ఇవ్వకుండా వెళ్ళిపోయినటువంటి పూజారి మరుసటి రోజు అంటే ఆగస్టు 18వ తారీఖున పెళ్లి చేసుకుందామని చెప్పేసి, పెళ్లి పందిరి వేద్దామని చెప్పేసి గుడి దగ్గరికి వెళ్ళినటువంటి కుటుంబ సభ్యులను చూసి పూజారి అయినటువంటి చక్రపాణి అనేటటువంటి వీడు గుడికి తాళం వేసుకొని రావడం జరిగింది. ఇదేంటి మీరు ఖచ్చితంగా గుడి తాళం తెరవాలి అంటే, లేదు లేదు గుడి తాళం తెరవను, మీరు గుడి బయటనే చేసుకోవాలని చెప్పేసి గుడి తాళం వేసుకొని వచ్చినటువంటి పూజారిని ఏమి అనలేక అనివార్యంగా తప్పనిసరి పరిస్థితుల లోపల మెట్ల ముందే, గుడి బయట ఉన్నటువంటి మెట్ల ముందే చిన్న పందిర్లు వేసుకొని ఆ పందిట్లో పెళ్లి చేసుకున్నటువంటి క్రమం లోపల ఆ పెళ్లికి వచ్చినటువంటి విద్యావంతులు, యువకులు ఇది ఇంత దుర్మార్గం ఏందని చెప్పేసి అప్పటికే ఆ తమకు సమాచారాన్ని అంతా కూడా ఆ మీడియా మిత్రులకు, ప్రజా సంఘాలకు ఇవ్వడం వల్ల ప్రజా సంఘాలు, మీడియా మిత్రులంతా కూడా ఆ పెళ్ళి జరిగిన రోజే సాయంత్రం ఆ గ్రామానికి వెళ్ళడం జరిగింది. ఆ గుడి ముందు ఆందోళన కార్యక్రమం చేస్తున్న క్రమం లోపల పోలీసులు రావడం జరిగింది. ఈ పోలీసులకు ఇదంతా కూడా సమాచారం అందుకున్నటువంటి మంత్రాలయం అంటే ఆ గుడి సంబంధించినటువంటి మంత్రాలయ పీఠాధిపతులు అక్కడి నుంచి ఒక ప్రతినిధిని ముడుమాల గ్రామానికి పంపించడం జరిగింది.
అయితే అక్కడ ఉన్నటువంటి పోలీసులు కానీ పత్రికా విలేకరులు కానీ బ్రాహ్మణ పూజారైనటువంటి ఆ గుడి పూజారి అయినటువంటి చక్రపాణిని ఎందుకు దళితులను మీరు గుళ్ళోకి పెళ్లి చేసుకోవద్దంటున్నారు, ఎందుకు గుడి బయట చేసుకోమంటున్నారని చెప్పేసి వివరణ కోరితే అప్పుడు చక్రపాణి చెప్పినటువంటి సమాధానం ఏంటంటే, ఈ గుడిలో ఈ రోజు నుంచి ఎవరు పెళ్లి చేసుకోవడానికి వీల్లేదు, కనుక నేను అందులో భాగంగా వాళ్ళకి పెళ్లి చేసుకోవద్దని చెప్పిన తప్ప ఇందులో నా పాత్ర ఏం లేదు. ఈ ఆదేశాన్ని మంత్రాలయ పీఠాధిపతులు నాకు పంపిస్తే నేను ఇక్కడ ఆచరణలో పెడుతున్నా అని చెప్పేసి చెప్పడం జరిగింది. నిజానికి కూడా చాలామంది విశ్వసించిండ్రు, ఇది పీఠానికి సంబంధించింది కదా, ఇది వాళ్ళు చెప్తే ఈయన చేస్తున్నాడు కదా, ఈయన ఇందులో ఈయన తప్పేందని చెప్పేసి పోలీసులు వాదించిండ్రు. విలేకరులు కూడా అదే విషయాన్ని కూడా పేపర్లో రాయడం జరిగింది. ఇట్లా రాసిన తర్వాత ధర్నాను చేస్తున్నటువంటి ప్రజలను ఉద్దేశించి మంత్రాలయం నుంచి వచ్చినటువంటి ఒక పీఠాధిపతి ఎవరైతే చక్రపాణి ఆదేశాలు పంపించిండ్రు అని చెప్తున్నాడో వాళ్ళే ఇవాళ ధర్నాను ఉద్దేశించి మాట్లాడడానికి వచ్చి ప్రజలను ఉద్దేశించి ఏం మాట్లాడిండ్రంటే,
ముందుకు పోదాం. ఎట్టి పరిస్థితుల్లో కూడా నేను మంత్రాలయ పీఠాధిపతి యొక్క ప్రతినిధిగా చెప్తున్నాను, అటువంటి ఎలాంటి సూచన కానీ ఎలాంటి నిర్దేశం కానీ మనం ఇవ్వలేదు. ఎవరిని ఇక్కడ పిలుచుకోరావద్దండి, ఇక్కడ పెండ్లిళ్ళు చేసుకోవద్దని మేము చెప్పలేదు. అది అవాస్తవము. రాఘవేంద్ర స్వాముల వారి యొక్క ప్రతినిధిగా స్వాముల వారు చెప్పింది నేను చెప్తున్నాను.
మేము దళితులను పెళ్ళిళ్ళు ఇక్కడ చేసుకోవద్దని మేము ఎవరికి కూడా ఆదేశాలు ఇవ్వలేదు. ఈ గుడిలోకి అందరు రావచ్చు, అందరు పెళ్ళిళ్ళు చేసుకోవచ్చు, ఇది గత కొన్నేళ్ల పాటు కొనసాగుతుంది, ఇక్కడ కూడా కొనసాగుతుంది తప్ప మేము ఎవరికి కూడా ఆదేశాలు ఇవ్వలేదు. చక్రపాణికి చేసినటువంటి పని తన వ్యక్తిగతమైనటువంటి పని, తన ఆలోచన విధానానికి సంబంధించిన అంశం తప్ప మా పీఠానికి ఎటువంటి సంబంధం లేదని చెప్పేసి మంత్రాలయానికి సంబంధించినటువంటి పీఠాధిపతి చెప్పడం జరిగింది. అంటే అప్పటిదాకా పోలీసులను మిస్గైడ్ చేసిండు, పత్రికా విలేకరులను మిస్గైడ్ చేసిండు, గ్రామాలను దళితులను ఒక రకంగా అవమానపరిచిండు. ఇంత అవమానపరిచినటువంటి పూజారి వైఖరి బట్టబయలైపోయింది. అప్పటిదాకా మంత్రాలయం పీఠాదులపై దొబ్బినటువంటి చక్రపాణి మంత్రాలయం పీఠాధిపతులు మాకు సంబంధం లేదు, చక్రపాణి వ్యక్తిగత అభిప్రాయం అని చెప్పిన తర్వాత అత్యంత దుర్మార్గమైనటువంటి ఒక కట్టుకథ అల్లినటువంటి చక్రపాణి గురించి బహిరంగంగా అందరికీ అర్థమైపోయింది. ఇది అగ్రకుల బ్రాహ్మణీయ మనువాద భావజాలానికి సంబంధించిన అంశం తప్ప ఇది ఇంకేమీ కాదని చెప్పేసి అర్థమైన తర్వాత ఆందోళన చేస్తున్నటువంటి ప్రజలను ఉద్దేశించి వారు క్షమాపణ కోరిండ్రు. మంత్రాలయం పీఠాధిపతులు కోరినప్పటికీ కూడా తప్పనిసరిగా శిక్షను అనుభవించాల్సిందే. ఉన్మాదంగా ప్రవర్తించి జీవితంలో పెళ్ళైనటువంటి ఒక మధురానుభూతికి సంబంధించినటువంటి ఒక మధుర అత్యంత అద్భుతమైనటువంటి ఘట్టం, ఇట్లాంటి ఘట్టాన్ని అత్యంత దుర్మార్గంగా అవమానించినటువంటి చక్రపాణి చట్టపరంగా శిక్షకు అర్హుడే అని చెప్పేసి డిమాండ్ చేస్తూ అక్కడ ఉన్నటువంటి ప్రజా సంఘాలు మొత్తం కూడా కుల నిర్మూలన పోరాట సమితి, అంబేద్కర్ యువజన సంఘం మక్తల్, మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి, టీఎంఆర్పిఎస్, ఎంఆర్పిఎస్ లాంటి అనేకమైన ప్రజా సంఘాలు, కుల సంఘాలు, గ్రామ పెద్దలు, గ్రామ యువకులు అందరూ కూడా పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఫిర్యాదు చేసిన తర్వాత వెంబడే ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కూడా నమోదు చేయడం జరిగింది. ఇట్లా ఇప్పటికీ వారం పైగా గడుస్తున్నప్పటికీ కూడా పూజారిని ఎందుకు అరెస్ట్ చేయడం లేదు అసలు అనేటటువంటిది ఆందోళన కలిగిస్తున్నటువంటి అంశం. ఇవ దళిత బహుజనుల పిల్లలు ఏదైనా తెలిసో తెలియక తప్పు చేస్తే వెంటనే పోలీస్ స్టేషన్ తీసుకుపోయి విచారణ పేరుతో రోజుల తరబడి కూర్చోబెట్టుకోవడం, కొట్టడం లాంటివి జరుగుతున్న ఈ క్రమం లోపల ఒక బ్రాహ్మణుణ్ణి పోలీస్ స్టేషన్ కూడా పిలవలేకుండా ఇంట్లోనే కూర్చోబెట్టి ఆయనను ఒక మర్యాదపూర్వకంగా వ్యవహరిస్తున్నటువంటి తీరు చాలా బాధాకరమైనటువంటి విషయం. రాజ్యాంగంలో అంటరానితనాన్ని నిషేధించిన తర్వాత ఆ చట్టం వెలుగులో నిర్మాణమైన ఎస్సీ ఎస్టీ చట్టం కూడా అమలు చేయడానికి అందులో దోషిగా తేలినటువంటి బ్రాహ్మణ పూజారి అనేటువంటి చక్రపాణి లాంటి ఒక అత్యంత దుర్మార్గుణ్ణి అరెస్ట్ చేయడానికి ఇన్ని రోజులు, వారం రోజులు టైం పడుతుందంటే ఆశ్చర్యపోతా ఉన్నాం ప్రజలందరూ కూడా. కనుక ప్రజల పట్ల వివక్ష చూపించి అత్యంత అమానవీయంగా వ్యవహరించినటువంటి చక్రపాణి అరెస్ట్ చేసేదాకా పోరాడాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి దళిత ప్రజా సంఘాలు మొత్తం కూడా, ఒక ప్రజాస్వామిక సంఘాలు, బీసీ సంఘాలన్నీ కూడా ఒక ముడుమాల్ దళిత న్యాయ పోరాట కమిటీని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ కమిటీ ఆధ్వర్యంలో ఈ అక్టోబర్ 27వ తేదీన కృష్ణా మండల కేంద్రంలో పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అనేకమైనటువంటి రకరకాల కార్యాచరణ రూపొందించుకుని ఇవాళ ప్రజల ముందుకు వెళ్తున్నటువంటి ప్రజా సంఘాలు, ప్రజలు, దళితులు తమ ఆత్మగౌరవాన్ని నిలబెట్టుకోవడం కోసం ఉద్యమ బాట పట్టాల్సినటువంటి ఒక అనివార్య స్థితి ఇవాళ ఏర్పడింది. కనుక దళిత లేదంటే మొత్తం రాష్ట్ర చరిత్రలో, భారతదేశ చరిత్రలో దళితులు ఉద్యమించకుండా తమకు న్యాయం జరిగిన చరిత్ర ఎక్కడ లేదు. ఉద్యమించి సాధించుకున్న క్రమంలోపలనే అనేక తమకు జరిగినటువంటి అన్యాయాన్ని సమాజం అంగీకరించి దానివైపు న్యాయం వైపు నిలబడింది. కనుక దళితులు ఎప్పుడైనా పోరాటం వైపు నిలబడతారు, పోరాటంలో భాగంగానే తమ హక్కులు సాధించుకుంటారు. ఆ క్రమం లోపల ఇవాళ మక్తల్లో ఉన్నటువంటి జిల్లాలో ఉన్నటువంటి అనేక మంది దళిత సంఘాలు కూడా ఇవాళ ఐక్య కార్యాచరణ కమిటీని ఏర్పాటు చేసుకుని పోరాడుతూ ఉన్నాయి. ఇట్లాంటి ఉన్మాది అయినటువంటి చక్రపాణి లాంటి ఒక ఉన్మాది ఇవాళ చక్రపాణి చేసినటువంటి అరాచకత్వం ఈరోజు ఇది ఒక్కటే కాదు, గ్రామాల్లో దళితుల బీసీల పిల్లలు ఎవరైనా మహిళలు 10th pass అయిన తర్వాత ఇంటర్మీడియట్లో చేర్పిస్తే ఆ తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి ఆడపిల్లల్ని ఎక్కువ కాలం చదివించొద్దు, సమాజం బాగలేదని చెప్పించి వాళ్ళ బాల్య వివాహాలు చేసినటువంటి ఒక దుర్మార్గ చరిత్ర కూడా ఇవాళ చక్రపాణికి ఉందని మొన్న మేము నిజ నిర్ధారణకు పోతే కూడా తేలిపోయింది. అంతేకాకుండా వలస వెళ్ళినటువంటి దళితులు, బీసీలు ఎవరైతే పుట్ట చేత పట్టుకొని వివిధ పట్టణాలకు బొంబాయి, బెంగళూరు, హైదరాబాద్కి వెళ్ళినటువంటి దళితులు, బీసీలు ఎవరైతే ఉంటారో వాళ్ళ భూములను అన్యాయంగా మీ పైన పాస్ పుస్తకాలు ఇప్పిస్తానని చెప్పేసి వాళ్ళకి అంటే నిరక్షరాస్యుల దగ్గర అంటే అమ్మకానికి సంబంధించిన పత్రాల లోపల సంతకాలు చేయించి ఆంధ్ర వాళ్లకు ఈ భూములను తాకట్టు పెట్టి రిజిస్ట్రేషన్ చేయించినటువంటి ఒక దుర్మార్గ చరిత్ర కూడా చక్రపాణికి ఉంది. అట్లాంటి బాధితులు ఇవాళ గ్రామాల్లో చాలామంది ఉన్నారు. ఒక దళితులు బీసీలే కాదు, రెడ్డీలు కూడా ఈయనకు బాధితులే ఉన్నారు. 8 ఎకరాలతో జీవితాన్ని ప్రారంభించిన చక్రపాణి ఇవాళ 110 ఎకరాలను సంపాదించినంటే ఎంత అణిచివేత, ఎంత దుర్మార్గము, ఎంత బ్రాహ్మణీయ మనువాద భావజాలం, ఎంత కరడుగట్టిన వ్యక్తి అయితే ఇవాళ అన్ని ఎకరాల భూమిని అంతమందిని బాధితులను చేస్తాడు. కనుక చక్రపాణి లాంటి ఉన్మాది ఎట్టి పరిస్థితుల లోపల గ్రామాల్లో ఉండాల్సినటువంటి వ్యక్తి కాదు, జైల్లో ఉండాల్సినటువంటి వ్యక్తి. కనుక చక్రపాణి అరెస్ట్ కావాల్సిందే, అరెస్ట్ అయ్యేంత వరకు వదిలిపెట్టమంటూ ఇవాళ ముడుమాల్ దళిత న్యాయ పోరాట కమిటీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున దళితులు ఉద్యమిస్తూ ఉన్నారు. ఈ క్రమంలో ఈ నెల అంటే ఆగస్టు 27వ తారీఖు జరగబోయే ధర్నాను విజయవంతం చేయాలని చెప్పేసి కూడా నిన్న వాళ్ళ మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది. ఈ క్రమం లోపల ఎక్కడ ఉన్మాదం జరిగినా ఖండించాల్సినటువంటి ఒక కనీస మౌలికమైనటువంటి మానవత్వానికి సంబంధించిన అంశం కనుక ఇవాళ చాలా హిందుత్వ సంస్థలు తాము హిందూ మత ప్రతినిధులమని, హిందూ మతం బాగుపడాలని, హిందూ మతం గొప్పదని చెప్పి ప్రసంగాలు ఇస్తున్నటువంటి వాళ్ళు ఇవాళ దళితులను వివక్షపూరితంగా గుళ్ళోకి రానియకపోతే ఇవాళ నోరు ఎందుకు మెదపడం లేదనేటటువంటిది ఒక ప్రశ్న. అంటే దళితులు బయట ఉండాలని మీరు ఆశిస్తున్నారా లేదా? ఒకవేళ దళితులకు సమానత్వం కావాలి, దళితులు గుళ్ళోకి వెళ్ళాలనుకుంటే దళితులకు అండగా ఇవాళ మీరు నిలబడాల్సినటువంటి అవసరం ఉన్నది. బ్రాహ్మణ పూజారి అంటే చక్రపాణిని అరెస్ట్ చేయాలని డిమాండ్ చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇవాళ బ్రాహ్మణ సంఘాలు కూడా స్పందించాల్సిన అవసరం ఉన్నది. ఇట్లాంటి ఉన్మాదపు బ్రాహ్మణుణ్ణి వెనకేసుకొస్తారా, ఖండిస్తారా, లేకపోతే మేము కూడా ఆయన ద్వారానే మేము అంగీకరిస్తామనుకుంటే మౌనంగా ఉండొచ్చు, లేకపోతే ఇట్లా దుర్మార్గాన్ని ఖండిస్తామనుకుంటే బహిరంగంగా వచ్చి పేపర్ ప్రకటన చేసి ఇట్లాంటిది మేము సహించము అని చెప్పేసి ప్రకటించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి కూడా చాలా దళిత సంఘాలు డిమాండ్ చేస్తూ ఉన్నాయి.